అట్లా పట్టుకోండి సార్. Ready sir. Okay. మీరు వదలండి సార్. సార్, మీరు స్ట్రైట్ సార్. మొబైల్ ఎనికి రండి సార్.
పదవీ విరమణ పొందుతున్న దశరథ రెడ్డి గారికి సిఐ గారి తరఫున, సిబ్బంది తరఫున ఒక చిన్న కానుకని ప్రజెంట్ చేస్తున్నారు సిఐ గారు. దయచేసి అందరూ ఒకసారి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
ఒక్క నిమిషం సార్, చూడాలి. Okay sir.
అతడు టూ టౌన్లో చేసిన సేవలకు ఒక మచ్చు తునక ఇది. ఇదేం పెద్ద గిఫ్ట్ అని మేము అనుకోవడం లేదు. చాలా కష్టపడ్డాడు టూ టౌన్లో మేము చూసినంత వరకు. సిఐ గారు సహృదయంతో ఇంత పెద్ద గ్రాండ్ ఫంక్షన్ ఏర్పాటు చేసినందుకు అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.